Jaganmohan Reddy అధికారంలో ఉండగా భారతీ సిమెంట్కి దోచిపెట్టిన దోపిడీ గురించి ఇప్పుడు విజిలెన్స్ నివేదికలో కొన్ని సంచలన నిజాలు వెలుగులోకి వచ్చాయి. వాస్తవానికి సాక్షి పేపర్ వారిదే, ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి అడ్డగోలు ప్రకటనల రూపంలో లేదా ఆ సచివాలయ ఉద్యోగుల ద్వారా వారికి డబ్బులు ఇచ్చి వారి చేత సాక్షి పేపర్ కొనిపించి మొత్తానికి దోచుకున్నారు. అలాగే bharathi cement వాళ్ళదే, ప్రభుత్వం వాళ్ళదే. సో ప్రభుత్వ ఆధీనంలో చేపట్టే గృహ నిర్మాణాలకు సంబంధించి bharathi cement కూడా అడ్డగోలుగా దోచిపెట్టారు. వాస్తవానికి ఇది ఒక భారీ స్కామ్గా చెప్పుకోవాలి మనం. ఇప్పుడు విజిలెన్స్ నివేదికలో ఇవే వచ్చాయి. అంటే 55 కోట్ల రూపాయలు విలువైన సిమెంటు అంటే సిమెంట్ మాత్రమే సరఫరా చేయడానికి అర్హత కలిగినటువంటి ఆ bharathi cement నుంచి ఏకంగా 165 కోట్ల రూపాయలు, అంటే అదనంగా ఒక 110 కోట్ల రూపాయలు అదనంగా దోచిపెట్టారు. విషయం ఏంటంటే గతంలో గృహ నిర్మాణ సంస్థ పేరుతో వివిధ సిమెంట్ కంపెనీల నుంచి దాదాపుగా 18 సిమెంట్ కంపెనీల నుంచి వీళ్ళు సిమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. వాస్తవానికి దాన్ని ఇష్టం వచ్చినట్టు తీసుకోవడం కుదరదు. ఆ సిమెంట్ కంపెనీల క్యాపబిలిటీని బట్టి వారికి ఆర్డర్లు ఇవ్వాలంటే వారి యొక్క కెపాసిటీని బేస్ చేసుకుని వారికి ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. bharathi cement కంటే కూడా అధిక క్యాపబుల్ ఉన్నటువంటి సిమెంట్ కంపెనీలకేమో తక్కువ ఆర్డర్లు, దానిలో సగం క్యాపబుల్ కూడా లేనటువంటి భారతీ సిమెంట్స్కేమో అధిక ఆర్డర్లు. ఎలా సాధ్యం ఇది? ఎలా సాధ్యం అంటే వాళ్ళు కాబట్టి మీకు గతంలో జగన్మోహన్ రెడ్డి గృహ నిర్మాణానికి సంబంధించి ఒక స్కీమ్ తెచ్చాడు. ఏంటంటే ఒకటి మేము డబ్బులు ఇస్తాము, మెటీరియల్ ఇస్తాము, మీరు కట్టుకోవాలి, లేదా పూర్తిగా డబ్బులు ఇచ్చేస్తాము, మెటీరియల్ మొత్తం మీరు కొనుక్కుని కట్టుకోవడం. మూడోది ఏంటి, మీరు కట్టుకోలేని పక్షంలో థర్డ్ ఆప్షన్ ఏంటంటే ప్రభుత్వం కట్టిస్తుంది. సో ఈ థర్డ్ ఆప్షన్లోనే స్కామ్ అనేది ఉంది. ఆ రోజు ఎవరికి అర్థం కాల. ఈ థర్డ్ ఆప్షన్లో స్కామ్ అనేటప్పటికి దాదాపుగా 3.5 లక్షల మంది ఏమన్నారంటే మేము కట్టుకోలేము, ప్రభుత్వమే కట్టించి ఇవ్వాలని చెప్పి ఒక ఆప్షన్ ఎంచుకున్నారు. దాంతో ఏమైంది, వారందరికీ ఇళ్ళు కట్టడం కోసం ఏం చేశారు అంటే భారతీ సిమెంట్స్ని వాడారు. అంటే అధికంగా వాడారు ఇతర నిర్మాణాలతో పోలిస్తే గృహ నిర్మాణ. పోనీ ఇందులో ఇంకో స్కామ్ కూడా ఉంది. ఏంటంటే పోనీ ఈ ఇల్లు కట్టడం అనేది గృహ నిర్మాణ సంస్థ ద్వారా ఏదైనా ఒక ప్రముఖ నిర్మాణ సంస్థకు టెండర్ పిలిచి వాళ్ళకి ఇచ్చేసి ఇల్లు నిర్మిస్తే బాగుండేది. కానీ అలాగే ఎవరికి టెండర్లు పిలవల. ఎలా ఇచ్చారో తెలుసా? లోకల్లో ఉన్న వైసీపీ నేతలకు కాంట్రాక్ట్లు ఇచ్చేశారు. అంటే పేదల ఇళ్ల కాంట్రాక్ట్లు సొంత పార్టీ నాయకులకు కార్యకర్తలకు కట్టబెట్టి ఎటువంటి జీవోలు లేకుండా ఎటువంటి బిల్లులు లేకుండా వాళ్ళకి కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. కేంద్రం నుంచి వచ్చే నిధులు మొత్తాన్ని కూడా అడ్వాన్సుల రూపంలో వాళ్ళకి జమ చేసి ఒక భారీ స్కామ్కే తెరతీశారు. అంటే ఇది ఒక ప్రీ ప్లాన్డ్ కుట్ర. మెటీరియల్ వాళ్ళకి ఇచ్చేస్తే ఆ డబ్బులు బదులు మెటీరియల్ ఇస్తే కట్టుకోవడం ఒకటి, లేదా డబ్బులు ఇస్తే కట్టుకోవడం రెండు. ఆ రెండు కాదు అంటే మేము కట్టించేస్తామన్నారు. సాధారణంగా ఏంటంటే మనం కట్టుకోవాలంటే చాలా ఉంది, మనం కట్టుకోలేములే ప్రభుత్వమే కట్టిస్తే పోద్ది కదా మనకెందుకు తలనొప్పి అని చాలామంది 3.5 లక్షల మంది ఆప్షన్ ఎంచుకుంటే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి భారీ దీనికి తెరదీశారు. అంటే మరి ఎలా, మరి ఈరోజు హెరిటేజ్ పాల గురించి మాట్లాడుతున్న వీళ్ళు భారతీ సిమెంట్కి దోపిడీ గురించి, సాక్షికి దోపిడీ గురించి ఎందుకు మాట్లాడరు? సాక్షి పేపర్కి దోచిపెట్టారు కదా గతంలో, ఈనాడు కోర్టుకు కూడా వెళ్ళింది కదా, ఆల్రెడీ కోర్టులో ఇంకా ఇది నడుస్తుంది కదా. సచివాలయ ఉద్యోగులకు ఒక్కొక్కరికి 200 రూపాయలు ఇచ్చి సాక్షి పేపర్ కొనుగోలు చేయించారు. ప్రతి ఆఫీసులో కూడా సాక్షి పేపర్ వేసేటట్టుగా ఆ చట్టం నిబంధనలు మార్చేశారు. సో దాని మించి కేసు నడుస్తుంది కదా ఆల్రెడీ. ప్రకటన రూపంలోనూ దోచుకున్నారు భారీగా. ప్రకటనలు కూడా సాధారణంగా పేపర్కు ఉన్నటువంటి సర్క్యులేషన్ బేస్ చేసుకుని ప్రభుత్వ ప్రకటనలు ఇవ్వాలి. సర్క్యులేషన్ ఉన్నటువంటి ఈనాడికేమో ప్రభుత్వ ప్రకటనలు లేవు, ఆ తక్కువ. ఆంధ్రజ్యోతికేమో అసలు ఇవ్వలేదు, బ్యాన్ చేశారనుకోండి. సాక్షికి మాత్రం విపరీతమైనటువంటి ప్రకటనలు, కాస్ట్ కూడా అధిక ధర, సర్క్యులేషన్ ఎక్కువ ఉన్న ఈనాడు కన్నా వాళ్ళకి ఎక్కువ. ఇలా అడ్డగోలుగా దోచిపెట్టారు. ఇప్పుడు భారతీ సిమెంట్కి దోచిపెట్టినటువంటి, అదనంగా దోచిపెట్టినటువంటి ఈ 110 కోట్ల రూపాయల వ్యవహారం అనేది ఇప్పుడు విజిలెన్స్ నివేదికలో బయటకు వచ్చింది. దీని మీద ప్రభుత్వానికి నివేదిక కూడా సమర్పించారు. అవసరమైతే ప్రభుత్వం దీని మీద ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి సంబంధిత వ్యక్తులకు నోటీసులు ఇచ్చి అవసరమైతే విచారణ కూడా చేయొచ్చు. అయితే ఆ బిల్లులు అవన్నీ కూడా పరిశీలించాలి. మళ్ళీ పైగా భారతీ సిమెంట్స్కి అదనంగా దోచిపెట్టడం 3 రెట్లు అదనంగా. వీళ్ళ క్యాపబిలిటీ 1,10,000 టన్నులు ఎంతో సప్లై చేసే ఇది ఉంది వాళ్ళకి, కానీ అదనంగా 3.5 లక్షలు సప్లై చేశారు వీళ్ళు. సరే, అదనంగా సప్లై చేసింది పక్కన పెడితే ఇతర సంస్థలతో పోలిస్తే భారతీ సిమెంట్కి 3 రూపాయలు అదనంగా, బస్తాకి 3 రూపాయలు అదనం, భారతీ సిమెంట్స్కి బస్తాకి 3 రూపాయలు అదనం మళ్ళీ. మరి ఈ లెక్కన ఎంత దోపిడీ చేస్తుంటారో మీరు ఆలోచించండి. పెద్ద పెద్ద ఇంతకంటే ఖరీదైనటువంటి సిమెంట్లకు సంస్థలకు లేని ధర భారతీ సిమెంట్స్కి చెల్లించారు. ఎలా చెల్లించారు? సో దీనికి సంబంధించిన ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. సిమెంట్ స్కామ్లో భారతి పేదల ఇళ్ల పేరుతో సొంత వ్యాపారం. నాడు సిమెంట్ కొనుగోళ్లలో భారతీకి పెద్దపీట. అర్హతకు మించి 3 రెట్లు కొనుగోలు. భారతీ సిమెంట్స్ కు 165 కోట్ల చెల్లింపు, అదనంగా 110 కోట్ల రూపాయల బిజినెస్. వాళ్ళ వాస్తవంగా వాళ్ళ క్యాపబుల్ ప్రకారం 55 కోట్ల రూపాయల విలువైన సిమెంట్ మాత్రమే సరఫరా చేయాలి, ఎందుకంటే వాళ్ళకున్న టర్న్ ఓవర్ అంతే. కానీ 110 కోట్ల రూపాయలు అదనంగా చేసి 165 కోట్ల రూపాయలు దోచుకున్నారు. జగన్ కుటుంబానికి అయాచిత లబ్ధి, పైగా టన్ను ధరపై అధికంగా 60 రూపాయలు చెల్లింపు. అంటే బస్తాకు 3 రూపాయలు చొప్పున టన్నుకు 60 రూపాయలు అదనంగా చెల్లించారు. భారతీ కంటే ఎక్కువ ప్లాంటు సామర్థ్యం ఉన్న కంపెనీలకు తక్కువ ఆర్డర్లు. ఆలస్యంగా వెలుగులోకి విజిలెన్స్ నివేదిక, బంధు ప్రీతి రాజకీయ కుట్ర ఉన్నట్టుగా వెల్లడి. సో ఇక్కడ రాజారు చూడండి, అధికారం వాళ్ళదే, మీడియా వాళ్ళదే, ఇంకేముంది, ప్రభుత్వ ప్రకటనల రూపంలో వందల కోట్లు సంపాదించారు. అధికారం వాళ్ళదే, సిమెంట్ కంపెనీ కూడా వాళ్ళదే, ఎదురేముంది, లెక్కకు మించి ఆర్డర్లు ఇచ్చి బిజినెస్ పెంచుకున్నారు. సొంత లాభం కొంత మానుకో అనేది గురజాడ నాటి మాట, సొంత లాభమే బాగా చూసుకో అనేది గతం జగన్మోహన్ రెడ్డి అయ్యా 5 ఏళ్ల పాలనలో మాట. సో అంటే అర్థాలు కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి మార్చేశాడు.
పేదలకు గృహ నిర్మాణం పేరిట జగన్ కుటుంబానికి చెందిన భారతీ సిమెంట్స్కు అర్హతకు మించి ఆర్డర్లు ఇచ్చిన వైనం ఇప్పుడు బయటపడింది. దామాషా పద్ధతి ప్రకారం భారతీ సిమెంట్స్ నుంచి కొనుగోలు చేయాల్సిన దానికంటే 3 రెట్లు అదనంగా కొనుగోలు చేశారు. నాడు అధికారంలో ఉన్న జగన్ ఆ మేరకు తన కుటుంబ వ్యాపారాన్ని పెంచుకున్నారు. దీనికోసం ఇతర సిమెంట్ కంపెనీల ఆర్డర్లకు గండికొట్టారు. ఈ అక్రమ వ్యవహారం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణలో వెలుగులోకి చూసింది. పేదల ఇళ్ల నిర్మాణం పేరిట భారతీ సిమెంట్స్ నుంచి పరిమితికి మించి ఏకంగా 3,31,528 టన్నుల సిమెంట్ కొనుగోలు చేశారు. ఇందుకోసం జగన్ కుటుంబానికి 165 కోట్లు చెల్లించారు. వాస్తవానికి 1,10,000 టన్నులు సిమెంట్ మాత్రమే సరఫరా చేసే సామర్థ్యం ఉన్నటువంటి భారతీ నుంచి అదనంగా మరొక 3 రెట్లు తీసుకుని 55 కోట్లు చెల్లించాల్సిన భారతీ సిమెంట్కి 165 కోట్లు చెల్లించారు. అంటే 110 కోట్ల రూపాయల అదనపు బిజినెస్ వాళ్ళకి జరిగింది. పైగా మళ్ళీ ఇందాక ఇక్కడ చెప్పుకున్నట్టుగా టన్ను ధరకు అదను 60 రూపాయలు అదనం. మిగతా 17 కంపెనీల కంటే కూడా భారతీరెడ్డికి అదనం. భారతీరెడ్డి కంపెనీ ఎందుకు స్పెషల్ అంటే జగన్మోహన్ రెడ్డి కంపెనీ కావటమే స్పెషల్. వాస్తవానికి మిగతా సిమెంట్ కంపెనీలకు ఆర్డర్లు తక్కువ వస్తే వాస్తవానికి వాళ్ళు ఏ కోర్టులకు వెళ్ళటమో లేకపోతే ఇంకోటో ఇంకోటో చేస్తారు. కానీ ఇక్కడ భారతీ సిమెంట్ అనేది సొంత సిమెంట్ కంపెనీ కాబట్టి ఇతర కంపెనీలు కూడా దాన్ని ప్రశ్నించే ధైర్యం చేయలేకపోయినాయి. వాస్తవానికి మా ప్లాంట్ సామర్థ్యం ప్రకారం మాకు ఎక్కువ ఆర్డర్లు రావాలి కదా, ఎందుకు మాకు ఇవ్వట్లేదని అడిగే ధైర్యం ఎందుకు చేయలేదు అంటే అది జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీ, దానిని ప్రశ్నించిన వాడు అసలు మనుగడలోనే ఉండడు, ఇక ఆడి కంపెనీ లైసెన్స్లే రద్దు అయిపోతాయి. సో ఆ భయంతో ఎవరు కూడా దాన్ని ప్రశ్నించే ఆ ధైర్యం కూడా చేయలేదు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా చూద్దాం. సో 55 కోట్ల రూపాయలు విలువైన సిమెంట్ కొనుగోలు చేయాల్సి ఉండగా నిబంధనలకు విరుద్ధంగా దాదాపుగా 110 కోట్ల రూపాయల విలువైన సిమెంట్ అదనంగా తీసుకున్నారు. అప్పటి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ ఉన్నతాధికారులు వైసీపీ పెద్దలతో కుమ్మక్కైనట్టుగా విజిలెన్స్ విభాగం తేల్చింది. ముందస్తు ప్రణాళికలో భాగంగానే నిబంధనలకు విరుద్ధంగా సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ విధానాన్ని తెర మీదకు తెచ్చినట్లుగా కనిపిస్తుంది. లబ్ధిదారులకు తెలియకుండా వారి ప్రమేయం లేకుండా లక్షలాది పక్కా ఇళ్ల నిర్మాణం కోసం సిమెంట్తో పాటు ఇనుము, ఇతర మెటీరియల్ను ఒకేసారి కొనుగోలు చేసి వేల కోట్ల రూపాయల ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినట్టుగా ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో పేర్కొన్నారు. గత ప్రభుత్వ పెద్దలకు కావలసిన వారికి సిమెంట్ కంపెనీలకు లబ్ధి చేకూర్చడం కోసం భారీ స్థాయిలో ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయటం వెనక బంధుప్రీతి, రాజకీయ కుట్ర ఉన్నట్టుగా పరిగణించవచ్చని చెప్పి ఆ విజిలెన్స్ తన నివేదికలో వెల్లడించింది. అంటే ఇక్కడ సెంట్రల్ ప్రొక్యూర్మెంట్ విధానం అంటే ఇక్కడ నేను ఇందా చెప్పే చూడండి, ఆ థర్డ్ ఆప్షన్ ఒకటి ఉంది చూసారా, గవర్నమెంట్ ఇల్లు కట్టివ్వాలని. దానికోసం ఏం చేశారంటే బల్క్లో సిమెంటు, బల్క్లో ఐరన్ పేరుతో అక్కడే స్కామ్కి తెరదీశారు. సో ఆ విధానం అనేది వాస్తవానికి నిబంధనలకు విరుద్ధం. టెండర్లు అనేది ఏకపక్షంగా ఉండాలి, ఓపెన్ టెండర్ విధానం ఇవ్వాలి, ఎవరు తక్కువ కోట్ చేస్తే వాళ్ళకి ఇవ్వాలి, నిర్మాణ రంగంలో అనుభవం ఉన్న వాళ్ళకే ముందు నిర్మాణ రంగానికి కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ సొంత పార్టీ కార్యకర్తలకి దోచిపెట్టారు. ఆప్షన్ 3 ఆలోచనే కుట్ర. బలహీన వర్గాలకు పక్కా ఇళ్లు నిర్మాణం కార్యక్రమం కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దశల వారీగా సబ్సిడీ నిధులు విడుదల చేస్తుంటే లబ్ధిదారులే సొంతగానే తమ ఇళ్లు పూర్తి చేసుకుంటున్నారు. కానీ 2019లో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల గృహ నిర్మాణం పథకం పూర్తిగా పక్కదారి పట్టింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే రాయితీ నిధులతో పక్కా ఇళ్లు కట్టుకోలేని పేదలకు ఆప్షన్ 3 కింద రాష్ట్ర ప్రభుత్వమే గృహాలు నిర్మించి ఇస్తుందని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హామీ ఇస్తే, దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 3.5 లక్షల మంది తమ సొంత ఇంటి కల కోసం ఆప్షన్ 3 ఎంచుకున్నారు. ప్రభుత్వమే ఇల్లు కట్టిస్తుందని నమ్మారు. కానీ జగన్ ప్రకటించిన ఆప్షన్ 3 వెనక కుట్రకోణం దాగి ఉందని ఎవరు ఊహించలేకపోయారు. జగన్ ప్రభుత్వంలో ముందస్తు పథకం ప్రకారం ఆప్షన్ 3 ఎంపిక చేసుకున్న పేదల ఇళ్లను రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ద్వారా కట్టించకుండా నిర్మాణ రంగంలో కనీస పరిజ్ఞానం, అనుభవం, అర్హతలు లేని వైసీపీ నాయకులకు బాధ్యతలు అప్పగించింది. టెండర్లు, అగ్రిమెంట్లు, పూచీకత్తులు వంటివి ఏమీ లేకుండానే ఒక్కొక్కరికి వందల వేల కోట్ల రూపాయలు విలువైన కాంట్రాక్టులు కట్టబెట్టింది. ఇళ్ల పనులు మొదలు పెట్టకుండానే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రాయితీ నిధులను వీళ్ళకి అడ్వాన్సుల రూపంలో హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా దోచిపెట్టారు. నిబంధనలను పూర్తిగా పక్కదారి పట్టించారు. ఇందులో నాటి హౌసింగ్ శాఖలో పనిచేసినటువంటి కీలకమైనటువంటి అధికారుల పాత్ర కూడా ఉందని చెప్పారు. సో పనిలో పనిగా నాటి ముఖ్యమంత్రి జగన్ సతీమణి కూడా ఈ అవినీతిలో భారీగా వాటా కల్పించారు. ఆప్షన్ 3 ఇళ్ల నిర్మాణానికి వినియోగించే సిమెంటు, స్టీలు, ఇతర నిర్మాణ సామాగ్రిని నిబంధనలకు విరుద్ధంగా సెంట్రలైజ్డ్ ప్రొక్యూర్మెంట్ విధానంలో సేకరించడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వటం, ఆ వెంటనే వాళ్ళు వాళ్ళ కార్యాచరణ అమలు చేయటం అంతా కూడా జరిగిపోయింది. సో భారతీ సిమెంట్స్ కోసం ఇతర సిమెంట్లకి గండి కొట్టారు చూడండి. ఇక్కడ భారతీ సిమెంట్స్ కన్నా ఎక్కువ ప్లాంట్ సామర్థ్యం ఉన్నటువంటి అల్ట్రాటెక్, రామ్కో, My Home, Penna, Sagar, Zuari కంపెనీలతో పాటు కేసీపీ, జేఎస్డబ్ల్యూ, రెయిన్, పరాశక్తి, భవ్య, ఎల్పిఎల్, శ్రీచక్ర, జయశ్రీ జ్యోతి వంటి శ్రీజయ జ్యోతి సిమెంట్ కంపెనీలకు మాత్రం వారి ప్లాంట్ సామర్థ్యం కంటే తక్కువ ఆర్డర్లు ఇచ్చారు. సో ఇక్కడ అదనంగా దోచిపెట్టింది కూడా చూడండి. పేదల నిర్మాణం కోసం మొత్తంగా 18 సిమెంట్ కంపెనీల నుంచి 22 లక్షల టన్నుల సిమెంట్ కొనుగోలు చేశారు. ఆయా సిమెంట్ తయారీ కంపెనీల ప్లాంట్ సామర్థ్యం ప్రకారం, తామాషా ప్రకారం సిమెంట్ కొనుగోలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఆయన కుటుంబానికి చెందిన భారతీ సిమెంట్ ప్లాంట్ సామర్థ్యానికి మించి 3 రెట్లు అదనంగా ఇచ్చారు. దాదాపుగా 1,10,000 టన్నులు కొనుగోలు చేయాల్సి ఉండగా 3,31,000 టన్నులు కొనుగోలు చేశారు. ఇందుకు గాను 165 కోట్లు చెల్లించారు. వాస్తవానికి ఇందులో దోపిడీ ఎక్కడ జరిగిందో చూడండి. మొదట బస్తా ధరను పీపీసీ రకానికి 225, ఓపీసీ రకానికి 235గా నిర్ణయించారు. వాస్తవానికి ఇది అన్ని సిమెంట్ కంపెనీలకు వర్తించేది. అయితే బస్తాపై 3 రూపాయలు ఎక్కువగా అంటే టన్నుకు 60 రూపాయలు అదనంగా చెల్లించారు. భారతీ సిమెంట్స్ ఆ తర్వాత ఇండియా సిమెంట్స్ లిమిటెడ్, అలాగే చెట్టినాడు దాల్మియా సిమెంట్లు కూడా సామర్థ్యానికి మించి కొంత అదనపు కొనుగోళ్ళు అయితే చేశారు. సరే, అంటే నేను ఒక్కడే దోచుకుంటే బాగోదు, ఇతరులు కూడా ఏమైనా దోచిపెట్టాలి నాకు కావాల్సిన వాళ్ళకి అనుకున్నాడేమో నాకు తెలియదు. కానీ అంటే బహుశా వీళ్ళంతా ఆ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఎక్కడో వీళ్ళకి లింకులు ఉండి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఉత్తినే ఎవరికి దోచిపెట్టడు, ఆ లింకులు ఉంటాయి కాబట్టి దోచిపెట్టుంటాడు. సో మొత్తంగా నీతులు చెప్పే జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు నీతులు చెప్పే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ రోజు భారతీ సిమెంట్స్కు భారీగా దోచిపెట్టాడు. ఈ సిమెంట్ స్కాములో భారతీ పాత్ర ఉంది అనేది నేడు విజిలెన్స్ నివేదిక ద్వారా బట్టబయలైంది. ప్రభుత్వం దీని మీద ఇప్పుడు విచారణ కూడా చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా మొత్తంగా నాడు ముఖ్యమంత్రి హోదాలో తన కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు దోచిపెట్టాడు అనేది మాత్రం వాస్తవం అర్థమవుతుంది.